పాలకొండ నియోజకవర్గం వీరఘట్టం మండలం బిఎంఆర్ థియేటర్లో రేపు జనసేన పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు సినిమా హరిహర వీరమల్లు విడుదలవుతున్న శుభ సందర్భంగా మరి పాలకొండ నియోజకవర్గ జనసేన శాసనసభ్యులు శ్రీ నిమ్మక జయకృష్ణ గారి ఆధ్వర్యంలో రేపు ఉదయం పది గంటలతో కూటమి నాయకుల చేత సినిమా ప్రదర్శింపబడును. కాబట్టి రేపు కూటమి నాయకులందరూ కూడా, మండల నాయకులు, మండల కార్యకర్తలు, జన సైనికులు, జనసేన వీర మహిళలు ప్రతి ఒక్కరు కూడా ఉదయం ఎనిమిది గంటలకి జనసేన పార్టీ ఆఫీస్ వీరఘట్టం గ్యాస్ ఆఫీస్ దగ్గరికి చేరుకుంటే ఎనిమిదిన్నర ప్రాంతంలో ఎమ్మెల్యే గారి చేత బిఎంఆర్ థియేటర్ వరకు డీజేతో, బాణసంచలతో, డ్యాన్స్ డ్యాన్సులతో హోరెత్తించి ఊరేగింపు ఎమ్మెల్యే గారిని థియేటర్కి తీసుకొచ్చి మన జనసేన జన సైనికులు, జనసేన నాయకులు, కూటమి నాయకుల ఆధ్వర్యంలో భారీ కేక్ కటింగ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసే బాధ్యత ప్రతి గ్రామ కూటమి నాయకులు బాధ్యతగా తీసుకుని ఈ యొక్క విజయోత్సవ సినిమాని విజయోత్సవ ర్యాలీగా చేయాలని వీరఘట్టం జనసేన టీము కోరుకుంటున్నాం.